తొమ్మిదిన్నరేళ్ల విధ్వంసం చూసి ప్రజలు విధ్వంసానికి వ్యతిరేకంగా ఓటేశారు. కాంగ్రెస్ను ప్రేమించేశారా, బీఆర్ఎస్ పట్ల కసితో వేశారు వేశారు కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ కొత్త ప్రభుత్వం ఈ తొమ్మిదిన్నరేళ్ల పాలన మరిపించే విధంగా ఉంటుందని మీరు భావిస్తున్నారా?
అంటే మీరు అన్నట్టు ఆరు గ్యారంటీలు చూసో ఈ అనేక రకాల డిక్లరేషన్లు ఇచ్చింది కదా వాళ్ళు, రైతు డిక్లరేషన్ అని, యూత్ డిక్లరేషన్ అని, మహిళా డిక్లరేషన్ అని, మైనారిటీ డిక్లరేషన్ అని, ఇంకా ఏవేవో డిక్లరేషన్లు చూసి ప్రజలు ఓట్లు వేయలే. ప్రజలు ఒక నిరంకుశ పాలనకి, అంటే తొమ్మిదిన్నర ఏళ్లలో తొంభై ఐదు రోజులు సెక్రటరియట్ రాని ముఖ్యమంత్రి వీడా మాకు ముఖ్యమంత్రి, ఇటువంటి కూడా ముఖ్యమంత్రి, ఫామ్ హౌస్ తోటి పరిపాలన చేస్తాడు, ఇదా తెలంగాణ. భారతదేశంలో తెలంగాణకున్నంత గొప్ప పేరు ఎక్కడ ఎవరికి లేదు. రాష్ట్రాల ఏర్పాటు ఉద్యమాలకి పోరాటాలకి పురుడు పోసింది తెలంగాణ. అరవై తొమ్మిది ఉద్యమం కావచ్చు, యాభై మూడు యాభై ఆరు కావచ్చు. భూమి కోసం, ముక్తి కోసం విముక్తి పోరాటాలు నేర్పింది ఈ భారతదేశాన్ని నేర్పింది తెలంగాణ. తెలంగాణ ప్రజలు ఎప్పుడు చేయి చాపి దేయి అని ఎదురు చూడరు. చేయూతనివ్వడానికి లేకపోతే తలెత్తుక తిరగడానికి ప్రయత్నం చేస్తారే కానీ భారతదేశంలో ఇప్పుడు జరుగుతున్న కులపరమైన ఆధిపత్య పోరా ఆధిపత్యాలకు వ్యతిరేకంగా, మనువాదానికి వ్యతిరేకంగా, మనుధర్మానికి వ్యతిరేకంగా నిచ్చెన మెట్ల సమాజం పోవాలని సిద్ధాంతీకరించి పోరాటాలు నేర్పింది తెలంగాణ గడ్డ. ఈ గడ్డ మీద ఇటువంటి వాళ్ళు వెయ్యి మంది కేసీఆర్లు వచ్చినా వెయ్యి కోట్లు కాదు లక్ష కోట్లతోటి పరిపాలన చేయాలనుకున్న చేయలేరు. కాబట్టి నిజామునే అంతం చేసినటువంటి గడ్డ ఇది. ఈ కేసీఆర్లో లేకపోతే ఇంకా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ రేవంత్ రెడ్డి ఉన్నాడు, రేపు ఇంకో ఇంకొక రెడ్డి కావచ్చు, లేకపోతే ఇంకొకటి కావచ్చు, ఎవరైనా కావచ్చు. ప్రజల ముందు, ప్రజా ఉద్యమాల ముందు వీళ్ళందరూ బలాదూర అవుతారు, బలాదూర అవుతారని చరిత్ర నిరూపించింది. ఏదైతే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా మనం నిర్లక్ష్యంగా ఉంటే, అశ్రద్ధగా ఉంటే ఇంకా మార్పు జరిగింది అని ఏమాత్రమైనా ఇప్పుడు కూడా ఈ పాలకులకి అడుగులకు మడుగులొత్తడానికి, మోచేతి నీళ్ళు తాగడానికి, దేహి అనుకుంటూ అంగలార్చుకుంటూ వాళ్ళ చుట్టూ తిరగడానికి ప్రయత్నం చేస్తే మాత్రం అప్పుడు ఎంత విధ్వంసం జరిగిందో మళ్ళా జరగదని ఏం లేదు. ప్రజలు ఎప్పుడు కూడా ఆశపడతారు కానీ భ్రమపడరు. ఆశకి భ్రమకి చాలా తేడా ఉంటుంది. ప్రజలు ఆశిస్తూ ఉంటారు, ఆశించడం తప్పులేదు, కానీ భ్రమల్లో ప్రజలు బతకరు. ప్రపంచం ప్రజలు భ్రమల్లో బతికేది నా దృష్టిలో ఈ బుద్ధిజీవులు అని చెప్పబడితే, ఈ మేధావులు అని చెప్పబడే మేధావులు ఉన్నారు కదా, వాళ్ళకి ఎక్కువ భ్రమలు ఉంటాయి. ప్రజలకు ఏం భ్రమలు ఉంటాయి? రెక్కలు ముక్కలు చేసుకొని భూమిని నమ్ముకొని, యంత్రాలను నమ్ముకొని, వృత్తిని నమ్ముకొని బతికేటి వాటి వాళ్ళకి వాళ్ళకి ఏం భ్రమలు ఉంటాయి? పెద్ద పెద్ద ఆశలు ఉండవు వాళ్ళకి, చాలా పరిమితమైన ఆశలు ఉంటాయి, చిన్న చిన్న ఆశలు. ఒక చాలా మామూలు ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలి, మూడు పూటల తిండి కావాలి, ఒంటి నిండా బట్టలు కావాలి, పిల్లలకు చదువు కావాలి, రోగం వస్తే మందులు కావాలి, ఈ చిన్న చిన్న కోరికలే ఉంటాయి. కానీ భారతదేశంలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఈ మధ్యతరగతి వర్గం ఎప్పుడైతే పెరిగిందో, సర్వీస్ సెక్టార్ ఎప్పుడైతే పెరిగిందో, అప్పుడే ఒక రకంగా మనం మనం ఎప్పుడు చెప్పేవాళ్ళం, అతివాదం, మితవాదం, పిడివాదం, భౌతికవాదం, ఈ నాలుగు పెద్ద ప్రమాదం కాదు నా దృష్టిలో. ఈ నాలుగుడి కంటే మించినటువంటి పెద్ద ప్రమాదం ఏదంటే అవకాశవాదం. ఇవాళ మిడిల్ క్లాస్లో అత్యంత భయంకరమైనటువంటి అవకాశవాదం మనందరిలో ఉంది. కాబట్టి ఈ అవకాశవాదం అనేది మనల్ని, మన మెదడుని, మన ఆలోచనలని, మన అవగాహనని చంపుతున్నది. ఒక వైరస్ ఎట్లా చంపుతుందో ఈ అవకాశవాదం అనే వాదం కూడా మనల్ని చంపుతూ ఉంటుంది. కాబట్టి మరి యూనివర్సిటీ ప్రొఫెసర్లకు ఏమైంది? రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయి, రెండు లక్షల జీతం వస్తుంది, నీకేం కనపడ్డది? నీకేం నష్టం? బ్రహ్మాండంగా మీరు ప్రజల కోసం పనిచేయచ్చు. టీచర్లు లక్ష పైన జీతం వస్తుంది, ఉద్యోగస్తులు ఎవ్వరికి కూడా యాభై వేల పైన ఉద్యోగం వస్తుంది. అంటే రెక్కలు ముక్కలు చేసుకొని నమో రామచంద్ర అంటూ ఆకలి కేకల అత్తనాదాలతోటి ఇవాళ మూడు పూటల తిండి దొరకక, ఒంటి నిండా బట్టలు లేక ఉన్నటువంటి వాళ్ళ గురించి ఆలోచించక మాకు అది పెరగాల, మాకు ఇది పెరగాల, మాకు అది కావాలా, ఇది కావాలని అడుగుతున్నామంటే ఇది ఒక రకంగా చాలా బాధాకరమైంది. అసలు అభివృద్ధి అనేది ఎక్కడి నుంచి మొదలు కావాలి? అభివృద్ధి అనేది ఆదివాసీ ప్రాంతాల నుంచి మొదలు కావాలి. ఆదివాసీ ప్రాంతాల నుంచి అభివృద్ధి మొదలైతే అది అభివృద్ధి అంటారు. ఇప్పటికీ తెలంగాణలో ఉన్నటువంటి ఐదు జిల్లాలు, ఉమ్మడి ఐదు జిల్లాలు, ఇప్పుడు జిల్లాల విభజన అయిన తర్వాత ఎక్కువైనాయి, కానీ ఇప్పటికి కూడా రహదారులు లేని గ్రామాలు, పల్లెలు, గూడాలు, అసలు కరెంటు లేని గూడాలు, మంచినీటి వసతి లేని గూడాలు, స్కూల్ అంటే ఎట్టుంటుందో తెలియని, చదువు అంటే ఎట్టుంటుందో తెలియని ఉన్నాయంటే ఇప్పటికి వైద్య సౌకర్యం లేక మంత్రసాల సహాయంతో తల్లులు పురుడు పోసుకుంటున్నారంటే ఏది అభివృద్ధి అవుతుంది? ఇందుకోసం కాదు తెలంగాణ తెచ్చుకున్నది. కాబట్టి ఇవన్నింటినీ అభివృద్ధి అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ కావాలని కూడా ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి అభివృద్ధిని తెలంగాణ రాష్ట్ర సాధనలో రా అసలు ఏ కాళేశ్వరం ఎవరికి కావాలి?
మనము స్నానం చేస్తే ఎట్లా చేస్తాం? నెత్తి మీద నీళ్ళు పోసుకుంటాం, కాలకాల పోయాం కదా. నెత్తి మీద నీళ్ళు పోసుకుంటే ఒళ్ళంతా తడుస్తుంది, స్నానం చేస్తాం. ఇవాళ నూట డెబ్బై ఐదు ఫీట్ల లోతులో ఉన్నటువంటి గోదావరి నుంచి కృష్ణా నుంచి నీళ్ళు తెస్తా అంటే పిచ్చోళ్ళు కాకపోతే, మూర్ఖులు కాకపోతే ఏమంటారు వీళ్ళని? మన పొలిమేర్లలో, మన ఊర్లలో, మన గ్రామాల్లో, మన బస్తీలలో, మన వాడల్లో కురిసిన వర్షాధార జలాలని గోదావరి కృష్ణాకు పంపుతాము, మళ్ళీ అక్కడి నుంచి ఎత్తి మళ్ళీ తెచ్చుకుంటామా? నిజాం కాలంలో కూడా ఇంత తెలివి తక్కువ పని చేయలే. మూసీ నది మీద పద్దెనిమిది కత్వాలు కట్టిండ్రు, చెక్ డ్యాములు కట్టిండ్రు వరంగల్ వరకు మంచినీళ్ళని తీసుకుపోవడానికి. ఏడుపాయల మెదక్ దగ్గర నైన్టీన్ నై ఎయిటీన్ నైన్టీ ఫైవ్లోనే ఆ ప్రాజెక్టు కట్టిండ్రు. సింగూరు ఇప్పుడు ఏదైతే నిర్మాణం అయిందో ఇది నిజాం కాలంలోనే రూపొందించబడేటటువంటి ప్రాజెక్టు. నాగార్జున సాగర్ ఎక్కడ కట్టాం? టౌన్లో కట్టామా? శ్రీశైలం ఎక్కడ కట్టాం? పోచంపాడు ఎక్కడ కట్టాం? ఎప్పుడు కూడా ప్రాజెక్టు ఉప పైన కట్టి కిందికి నీళ్ళు తీసుకుపోతాం. కానీ ఇప్పుడు ఏం చేస్తాం? చాలా టెక్నాలజీ పెరిగింది, ఆధునిక సమాజం, గొప్ప మానవ సంపద ఉంది, మా అంత తెలివి కల్లోడు లేరు అని చెప్పబడే వాళ్ళు చేసిన పని ఏంది? ఏ తెలివి కల్లోడు కూడా అసలు పనిచేయడు. తెలంగాణకి భారతదేశంలో కాదు ప్రపంచంలో లేనంత గొప్ప సంపద గొలుసుకట్టు చెరువులు ఉన్నాయి. మీరు చూసిన వరంగల్ జిల్లాలో ప్రతి ఊరికి రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు చెరువులు ఉంటాయి, కుంటలు ఉంటాయి. ఒక్కొక్క కుంటకు ఒక్కొక్క పేరు ఉంటుంది. పీతిరి కుంట అంటారు, జంగిడివర్ల కుంట అంటారు, చాకిరేవంటారు, చావురేవంటారు, మంచినీళ్ళ కుంట అంటారు. ఒక్కొక్క రకమైన పనికి ఒక్కొక్క కుంట ఉంటుంది. అటువంటి వాటన్నిటినీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడున్న మూడు ఇరిగేషన్ మంత్రిత్వ శాఖలు ఉంటే major irrigation, minor irrigation, medium irrigation. Medium ఇరిగేషన్కి డబ్బులు ఇవ్వక సర్వనాశనం కావడానికి పనిచేస్తే వీళ్ళు మిషన్ కాకతీయ అని పేరు పెట్టి చెర్లలో పొడిక తీసి ఆ చెర్లలోకి నీళ్లు రావాల్సిన ఫీడర్ ఛానళ్ళని మరమ్మతు చేయకుండా మురికి తుమ్మలక్కనే ఉంటాయి, చెత్త చెదారం ఉంటుంది, నెర్రలు బారిన కాలువలు ఉంటాయి. వర్షం పడితే ఎక్కడి ఎక్కడికి వెళ్ళిపోయాయి, చెర్లలోకి నీళ్లు బాయ్ పోకపాయ.